హలో ఫ్రెండ్స్, లీడర్ బోర్డులో చిట్ట చివరి స్థానంలో ఉన్న సుమన్ శెట్టిని అయితే బిగ్ బాస్ సెకండ్ ఫైనలిస్ట్ నుంచి తీసేస్తాడు. అయితే తీసేసేటప్పుడు తన దగ్గర ఉన్న వన్ ల్యాక్ పాయింట్స్ అలాగే హండ్రెడ్ స్కోర్ని వాటిలో సగాన్ని ఇంకొక హౌస్ మేట్కి అయితే ఇవ్వాలి. ఇక్కడ మీకు ఒక ప్రశ్న ఏంటంటే, సుమన్ శెట్టి ఎవరికి తన పాయింట్స్ కావచ్చు, తన స్కోర్ కావచ్చు, ఆ సగం పాయింట్స్ సగం స్కోర్ని ఎవరికి ఇచ్చుంటే బాగుండేది అనే మీ అభిప్రాయాన్ని ముందు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది, సుమన్ శెట్టి అన్న ఎలిమినేట్ అవుతున్నాడు అంటే ఖచ్చితంగా సుమన్ శెట్టి భరణికే సపోర్ట్ చేస్తాడు. భరణి ఏది చెప్తే అది చేస్తాడు, అది పక్కన పెడదాం. అయితే ఇక్కడ Emmanuel and Demon Pavan discussion. ఇమాన్యువల్కి ఎలాగో తెలుసు ఇచ్చేది భరణి అన్నకే, భరణి అన్న ఎక్కడికో వెళ్ళిపోతాడు స్కోరు అని చెప్పి అనేది ఇమాన్యువల్కి తెలుసు. అయితే డెమాన్ పవన్ అక్కడ రెండు పాయింట్లు రేస్ చేస్తాడు. నాకైతే అస్సలు నచ్చల. ఫస్ట్ పాయింట్ వచ్చి, మనల్ని నిన్న ఎలిమినేట్ చేశారు కదా, తీసేశారు కదా, నీకు కానీ నాకు కానీ ఇస్తే పాయింట్స్ ఇస్తే వ్యాలిడ్ అన్నా అని చెప్పి మాట్లాడతాడు. అంటే మీకంటే ముందు సంజన తీసేసినప్పుడు మాత్రం సంజనాకి ఇస్తే అంటే వ్యాలిడ్ కాదు, మీకు ఇస్తే వ్యాలిడ్ అంతే కదా. ఇప్పుడు డెమాన్ రైస్ చేసిన పాయింట్ ఏంది, మనల్ని తీసేశారు కాబట్టి మనకి ఇస్తే ఫెయిరు అని చెప్పి అన్నాడు. అంటే మీకంటే ముందు సంజనాని తీసేసినప్పుడు సంజనాకి ఇస్తే ఫెయిర్ కాదు. సో డెమాన్ పవన్ ఆ పాయింట్ నాకైతే నచ్చల. ఇంకొక పాయింట్ ఏంటంటే, అంటే అక్కడ సుమన్ శెట్టికి ఇంతకు ముందు వన్ ల్యాక్ పాయింట్స్కి అర్హుడు అని చెప్పని డెమాన్ పవన్ సుమన్ శెట్టికి అయితే ఇవ్వడం జరిగింది, అది ఓకే. అయితే సుమన్ శెట్టి అన్న డెమాన్ పవన్కి ఎంత ఇచ్చాడు, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఇచ్చాడు. అంటే ఇక్కడ మనము వాళ్ళకి ఇచ్చారా వీళ్ళకి ఇచ్చారా అని కాదు, ఫైనల్గా హౌస్ మేట్స్ ఎక్కువగా ఎవరైతే చెప్తారో అంటే సపోర్ట్ చేస్తారో వాళ్ళకి పాయింట్స్ వెళ్తాయి. అంతేగాని నువ్వు పాయింట్స్ నువ్వు పాయింట్స్ ఇవ్వంగానే ఆ పాయింట్స్ సుమన్ శెట్టికి రాలా, అక్కడ పక్కన వాళ్ళు సపోర్ట్ చేస్తే వచ్చాయి, అది గుర్తుపెట్టుకోవాలి డెమాన్ పవన్. సో ఇక్కడ నాకు డెమాన్ పవన్ రైస్ చేసిన రెండు పాయింట్లు కూడా సరే వరస్ట్ అంటే వరస్ట్ అనిపించాయి. అక్కడ ఇంకా ఫైనల్గా భరణి అన్న వచ్చి టాప్లో ఉన్నాను కదా, నాకు ఇచ్చినావంటే నన్ను ఎలాగో ఇంకా ఆడినెవరు, నేను నేనే టార్గెట్ అయిపోతాను అని చెప్పని సంజనాకైతే పాయింట్స్ ఇప్పిస్తాడు. సో అక్కడ సంజన బోన్ ఏడసద్ది. అసలు అక్కడ ఏడవడం ఎందుకు ఏడవడం అసలు ఫస్ట్, అలాగే ఎందుకు సింపతి కార్డు ఇలాంటివన్నీ యూజ్ చేయడం. సంజన అక్కడ ఏడవడం అయితే నాకైతే నచ్చలేదు. చివరికి ఎలాగో అలా సుమన్ శెట్టి అయితే సంజనాకైతే ఇస్తాడు ఆ పాయింట్స్ కావచ్చు, ఆ స్కోర్ కావచ్చు. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్ రూపంలో తెలియజేయండి.